కొత్తవలస మండలం మంగళపాలెం గ్రామంలో ఉప్పలపాటి ఫౌండేషన్ అధినేత శ్రీ ఉప్పలపాటి వెంకటపతి రాజు సహకారంతో తన భార్య ఉప్పలపాటి విజయశ్రీ జ్ఞాపకార్థంగా ఉప్పలపాటి విజయశ్రీ మెమోరియల్ క్యాన్సర్ ఆసుపత్రిని శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారు వంద పడకల క్యాన్సర్ ఆసుపత్రి నిర్మించడం జరిగింది. ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎంఎస్ఎంఈ మరియు ఎస్ఆర్ఐ సర్ప్ శాఖ మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాస్, విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు, ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తవలస మండల పార్టీ అధ్యక్షుడు గోరపల్లి రాము, ఎస్కోట మండల పార్టీ అధ్యక్షులు చొక్కాకుల మల్లు నాయుడు, మండల తెలుగు యువత అధ్యక్షులు కోరుబిల్లి ఉపేంద్ర మరియు కూటమి పార్టీల నాయకులు, ట్రస్ట్ సభ్యులు, వివిధ పోలీస్ సిబ్బంది, కార్యకర్తలు, మహిళలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
ధన్యవాదాలండి. ఇక్కడ డాక్టర్ విజయశ్రీ మెమోరియల్ క్యాన్సర్ ఆసుపత్రి అనేటటువంటిది ఉప్పలపాటి ఫౌండేషన్ వారి ప్రెసిడెంట్, ఫౌండర్ శ్రీ యువి రాజు గారు, ఆయన ఆర్థిక సహాయంతో ఆయన ఆశయాలకు, ఆయన యొక్క ఆలోచనలకి ఉండాలి అనేటటువంటి ఆలోచనతో మన శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ప్రాంగణంలో ఈ వంద పడకల క్యాన్సర్ ఆసుపత్రి, పాలియేటివ్ కేర్ సెంటర్ ఈ రెండింటినీ కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఇది పేదలకి చెందినటువంటి ఆసుపత్రిగా రానున్న రోజుల్లో పేదలకి, మధ్యతరగతి కుటుంబాలకి అనుగుణంగా బయట ఉండేటటువంటి మార్కెట్లో, బయట ఉండేటటువంటి సిస్టంలో అయ్యేటటువంటి ఖర్చులకి భిన్నముగా ఇక్కడ చాలా తక్కువ ఖరీదులతో ఆరోగ్యశ్రీ అనేటటువంటి పథకాలు లేనటువంటి వాళ్ళకి యాభై పర్సెంట్ డిస్కౌంట్తో, ఆరోగ్యశ్రీ ఉండేటటువంటి వారికి దానికి సంబంధించినటువంటి విధముగా, ఇంకా ఎవరైనా ఆర్థికంగా బలోపేతంగా ఉండేటటువంటి వారికి కూడా బయట ఆసుపత్రులకి సంబంధించినటువంటి దానికన్నా తక్కువ ధరలకి ఇచ్చి పూర్తిగా బెడ్, ఇక్కడ ఆపరేషన్ చేసేటటువంటి థియేటర్స్ ఇవన్నీ కూడా ఉచితముగా చేసి వారు కొనుక్కునేటటువంటి మందులకి మాత్రమే, వాళ్ళు తీయించుకునేటటువంటి టెస్టులు, డయాగ్నోస్టిక్లకి మాత్రమే వాళ్ళు ఖర్చు చేసుకునేటటువంటి విధముగా దీన్ని రూపొందిస్తున్నాము. ఇది మనం ఉచితముగా ఇస్తున్నాం కదా, వీరికి మనం ఉచితముగా ఇచ్చేటటువంటి ఏదో తక్కువ ఖరీదుకి మనం చేస్తున్నాం కదా అని క్వాలిటీ కాకుండా క్వాలిటీతో పాటు అన్ని విధాలైనటువంటి యుఎస్, అమెరికా అంటే ఆస్ట్రేలియా వివిధమైనటువంటి దేశాల్లో ఉండే.
మనం చూస్తున్నాం జగదీష్ గారు ఎటువంటి సర్వీస్ చేస్తూ ఉన్నారు. చాలామందికి ఆర్టిఫిషియల్ లిమ్స్లో కావచ్చు, లేకపోతే హెల్త్ ఆర్థో ఇష్యూస్ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున అక్కడ సర్వీస్ చేస్తున్నారు. ఈరోజు ఆయన పైన ఆయన పైన ఒక నమ్మకం, మన విజయనగరం జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లాలో ఎలాగైతే నమ్మకం కలిగిందో, ఒక ప్రగాఢమైన నమ్మకంతో ఒక ఎన్ఆర్ఐ రాజుగారు అలమండ నుంచి గ్రామస్తులైన ఫార్టీ ఇయర్స్ బ్యాక్ యుఎస్ వెళ్ళిపోయి ఈరోజు వాళ్ళ మిసెస్ పేరు మీద విజయ ఉషశ్రీ హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ అని పెద్ద ఎత్తున హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఇక్కడ నిర్మాణించి దాన్ని ఆపరేట్ చేయడానికి పెద్ద ఫిలాంథ్రపిక్ కాంట్రిబ్యూషన్ చేయడం జరిగింది. దాని నిమిత్తమే ఈరోజు ఓపెనింగ్కి నన్ను గౌరవ శాసనసభ్యులు లలితమ్మ గారు, అలాగే అతిథి గజపతిరాజు గారు ముగ్గురు కలిపి ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు చాలామంది ఎన్ఆర్ఐస్ సొంత సొంత ప్రాంతానికి, సొంత దేశానికి చాలామంది చేద్దామని అనుకుంటున్నారు. కానీ ఎక్కడ కూడా కార్యాచరణ చేయడానికి కూడా ఒక ముందు ఆలోచన, ఒక అడుగు, మొదటి అడుగు వేయడం చాలా కష్టమైన తరుణమే. కానీ ఈరోజు రాజుగారి ఫ్యామిలీ పెద్ద ఎత్తున ఆయన, వాళ్ళ డాటర్స్ ఇద్దరు, అలాగే వాళ్ళ అన్నదమ్ములు, ఫ్యామిలీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి పెద్ద వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కాంట్రిబ్యూషన్.